హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Shyamala M S. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనియన్స్, మిర్చి, టమాటో అయితే మంచిగా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. నాకైతే ఆనియన్, మిర్చి, టమాటో చూస్తే జెండా కలరే గుర్తుకొస్తుందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అవి కట్ చేస్తుంటే. సో ఇప్పుడు నేను వచ్చేసి కర్రీ అనేది ఏంటి అంటే బొమ్మిడి చేపల కర్రీ అండి. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. కానీ నేను అయితే ఓన్లీ సూపే తింటానండి. సో ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేడెక్కినాక ఆనియన్ వేసుకున్నాను. సో గోల్డిష్ అయ్యేంత వరకు చూసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా కలుపుతూ ఉండాలి. బొమ్మిడి చేపలను మంచిగా కడుక్కున్నానండి. కాకపోతే మిస్టేక్ ఏంటంటే మనం ఎప్పుడు కానీ బొమ్మిడి చేపల కర్రీ వండుతుండగా సపరేట్ ఆయిల్ తీసుకుని అందులో వేగించుకోవాలి. అలా కాకుండా నేను డైరెక్ట్ ఆనియన్స్లోనే వేగించాను కాబట్టి అందులో చిన్న మిస్టేక్ జరిగిందండి. అదేంటి అంటే కొద్దిగా ఇసుకలాగా అనిపించింది కర్రీ వండుతుండగా. సో అవి ఆ మిస్టేక్ మీరు చేయకూడదని ఈ వీడియోలో చెప్తున్నానండి. మనం ఎప్పుడు కానీ బొమ్మిడి చేపల కర్రీ మంచిగా ఫ్రెష్గా కడుక్కొని వేరే ఆయిల్లో మంచిగా వేగించిన తర్వాత ఆనియన్స్తో పాటు వేసుకోవాలి. సో నేను అది మర్చిపోయాను. సో ఇప్పుడైతే పసుపు వేసుకున్నాను కదా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్. సో మంచిగా కలుపుకోవాలి, మంచిగా దగ్గరికి మంచిగా ఆయిల్ అయితే వేగించుకున్నాను. ఇప్పుడు టమాటో వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంతమంది కారం వేసిన తర్వాత ఉప్పు వేస్తారండి, కానీ నేను మాత్రం టమాటో వేసిన తర్వాతనే ఉప్పు వేస్తాను. ఎందుకంటే టమాటా మంచిగా ఉడికిపోతుంది అన్నమాట సాల్ట్ వేస్తే. సో అందుకోసం అయితే నేను సాల్ట్ వేసానండి. సో మనం బిర్యానీ చేసినా ఎంత పెద్ద వంటలు చేసుకున్నా అందులో ఎన్ని వేసినా కూడా ఉప్పు లేనిది కర్రీ అయితే రుచి ఉండదండి. దానికి ఒక సామెత కూడా ఉంది. అది ఏంటి అంటే అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుందట ఉప్పు. అవును ఫ్రెండ్స్, నిజమే కదా. ఎందుకంటే మనం ఎంత మంచి కర్రీ వండుకున్నా అందులో ఎన్ని రకాల అన్ని కూరగాయలు వేసినా కూడా ఉప్పు లేని కర్రీ మనం టేస్ట్ ఉండదు, అది తినలేము, అది రుచిగా ఉండదు. సో అది రుచిగా మనకు నోటికి ఉండాలి అంటే కన్ఫర్మ్గా అందులో ఉప్పు వేసుకోవాలి. సో నేనైతే ఉప్పు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుంటున్నానండి. కర్రీకి సరిపడా కారం వేసుకున్నాను. సో మంచిగా కలుపుతూ ఉండాలి అంటిపోకుండా. బొమ్మిడి చేపలు ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ అనిపించదండి, సూప్ అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే ఎప్పుడు కానీ సూపే చేస్తానండి, చాలా మంచిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టి తీసుకున్నాను ఒక ఫైవ్ మినిట్స్లో. టమాటో బొమ్మిడి చేపలు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయండి ఆయిల్లో. సో ఇప్పుడైతే మనం కొన్ని వాటర్ తీసుకోవాలి గ్రేవీకి సరిపడా. సో చిక్కగా గ్రేవీ కావాలంటే కొన్ని వాటర్ వేసుకోవాలండి, వన్ గ్లాస్ లాగా. సో ఇంకా మనకు మంచిగా గ్రేవీ బాగా సూప్ లాగా ఉండాలి అంటే ఒక టూ త్రీ గ్లాసెస్ వేసుకోవాలి బాగా సూప్ కావాలనుకుంటే. సో నాకు మీడియం గ్రేవీ కావాలి కాబట్టి సో నేను కొన్ని వాటర్ వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా కర్రీ అయితే వాటర్ వేసుకున్న తర్వాత ఎలా కనిపిస్తుందో. ఇప్పటి వరకు అయితే మంచిగా ఉడికిపోయిందండి. సో ఉడికిన తర్వాత నేనైతే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, కొద్దిగానే కొత్తిమీర ఉండే. సో వేసుకున్న తర్వాత మంచిగా ఉడికించుకున్నాను. కర్రీ ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి ఇంకా ముందు నడిపించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. అలాగే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టైల్లో అయితే బొమ్మిడిల సూప్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మరి నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాపై మీరు చూపిస్తున్న మీ ప్రేమకి, మీ అభిమానానికి thank you so much to all.